శ్రీలలితాసహస్రనామ స్తోత్రంలోని 167వ నామం పాపనాశిని. అర్థం: పాపములను పోగొట్టునది. భావార్థం: ఈ నామం ద్వారా శ్రీలలితా మహాదేవి తమ భక్తుల పాపాలను, దోషాలను, మనోమాలిన్యాన్ని నాశనం చేస్తారన్న విశ్వాసాన్ని తెలియజేస్తుంది. భక్తులు ఆమెను స్మరించడము వలన, ఆమెను ఆరాధించడము వలన గతజన్మల పాపములు కూడా పోతాయని ఈ నామం సూచిస్తుంది. ఈ నామాన్ని జపించడం ద్వారా మనలోని పాప సంస్కారాలు తొలగి, శుభచింతనలు, పుణ్యప్రవాహం ఏర్పడతాయి. ఇది భక్తికి కేంద్రబిందువు. అమ్మా, నా దోషాలను క్షమించు, నన్ను శుద్ధి చేయు అనే ఆత్మార్పణ భావనకు ఈ నామం చిహ్నం. సత్యస్వరూపిణి, సౌందర్యసీమంతిని, లలితా త్రిపురసుందరీకి నమః. ఆమె దర్శనమే పాపాలను పోగొట్టి, జీవితానికి దివ్యమార్గం చూపుతుంది. కరుణామయి అమ్మవారి కటాక్షమే జీవనాన్ని పునీతం చేస్తుంది.